ఈనాడు మూవీస్ ఉషా కిరణ్ అధినేత, ramoji film city founder Ramoji Rao గారు శనివారం ఉదయం కన్నుమూశారు. శుక్రవారం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయనను హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ నేటి ఉదయం ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో మీడియా, సినీ లోకం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ramoji rao గారు ఎంతో మంది యంగ్ టాలెంటెడ్ ఆర్టిస్టులను, టెక్నీషియన్స్ ని పరిచయం చేశారు. ఉషా కిరణాలు సినిమా ప్రారంభానికి ముందు వచ్చే గీతాన్ని వినని వారెవరూ ఉండరు. అలా ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ఎంతో మంది ఆర్టిస్టులను, దర్శకులను పరిచయం చేశారు ఆయన. దర్శకుడు తేజ మొదటి చిత్రం ఈయన బ్యానర్లోనే వచ్చింది. ఆ మూవీతోనే ఉదయ్ కిరణ్ వంటి వారు వచ్చారు. ఎంతో మంది హీరోలు, హీరోయిన్లు, టెక్నీషియన్లు ఈ ఉషా కిరణ్ బ్యానర్స్ నుంచి వచ్చిన వాళ్ళే. కానీ ఆయన ఇప్పటికీ 94 లేదా 95 సినిమాలు తీసి ఉంటారు. ramoji rao గారు 100 సినిమాలు తీయకపోయినా రామోజీ ఫిలిం సిటీలో కొన్ని లక్షల వేల సినిమాలు రూపుదిద్దుకుంటూ ఉంటాయి. Ramoji film city world famous అన్న సంగతి అందరికీ తెలిసిందే. అతిపెద్ద ఫిలిం ప్రొడక్షన్ ప్లేస్గా రామోజీ ఫిలిం సిటీకి ఉన్న పేరు గురించి అందరికీ తెలిసిందే. బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ అనే తేడా లేకుండా అందరూ రామోజీ ఫిలిం సిటీకి వచ్చి షూట్ చేసుకుంటూ వెళ్తారు. ఈనాడు మూవీస్ ఉషా కిరణ్ అధినేత, ramoji film city founder Ramoji Rao గారు శనివారం ఉదయం కన్నుమూశారు. శుక్రవారం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయనను హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ నేటి ఉదయం ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో మీడియా, సినీ లోకం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ramoji rao గారు ఎంతో మంది యంగ్ టాలెంటెడ్ ఆర్టిస్టులను, టెక్నీషియన్స్ ని పరిచయం చేశారు. ఉషా కిరణాలు సినిమా ప్రారంభానికి ముందు వచ్చే గీతాన్ని వినని వారెవరూ ఉండరు. అలా ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ఎంతో మంది ఆర్టిస్టులను, దర్శకులను పరిచయం చేశారు ఆయన. దర్శకుడు తేజ మొదటి చిత్రం ఈయన బ్యానర్లోనే వచ్చింది. ఆ మూవీతోనే ఉదయ్ కిరణ్ వంటి వారు వచ్చారు. ఎంతో మంది హీరోలు, హీరోయిన్లు, టెక్నీషియన్లు ఈ ఉషా కిరణ్ బ్యానర్స్ నుంచి వచ్చిన వాళ్ళే. కానీ ఆయన ఇప్పటికీ 94 లేదా 95 సినిమాలు తీసి ఉంటారు. ramoji rao గారు 100 సినిమాలు తీయకపోయినా రామోజీ ఫిలిం సిటీలో కొన్ని లక్షల వేల సినిమాలు రూపుదిద్దుకుంటూ ఉంటాయి. Ramoji film city world famous అన్న సంగతి అందరికీ తెలిసిందే. అతిపెద్ద ఫిలిం ప్రొడక్షన్ ప్లేస్గా రామోజీ ఫిలిం సిటీకి ఉన్న పేరు గురించి అందరికీ తెలిసిందే. బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ అనే తేడా లేకుండా అందరూ రామోజీ ఫిలిం సిటీకి వచ్చి షూట్ చేసుకుంటూ వెళ్తారు. ఈనాడు మూవీస్ ఉషా కిరణ్ అధినేత, ramoji film city founder Ramoji Rao గారు శనివారం ఉదయం కన్నుమూశారు. శుక్రవారం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయనను హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ నేటి ఉదయం ఆయన తుదిశ్వాస విడిచారు.
ఆయన మరణంతో మీడియా, సినీ లోకం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ramoji rao గారు ఎంతో మంది యంగ్ టాలెంటెడ్ ఆర్టిస్టులను, టెక్నీషియన్స్ని పరిచయం చేశారు. ఉషా కిరణాలు సినిమా ప్రారంభానికి ముందు వచ్చే గీతాన్ని వినని వారెవరూ ఉండరు. అలా ఉషా కిరణ్ మూవీస్ ద్వారా ఎంతో మంది ఆర్టిస్టులను, దర్శకులను పరిచయం చేశారు ఆయన. దర్శకుడు తేజ మొదటి చిత్రం ఈయన బ్యానర్లోనే వచ్చింది. ఆ మూవీతోనే ఉదయ్ కిరణ్ వంటి వారు వచ్చారు. ఎంతో మంది హీరోలు, హీరోయిన్లు, టెక్నీషియన్లు ఈ ఉషా కిరణ్ బ్యానర్స్ నుంచి వచ్చిన వాళ్ళే. కానీ ఆయన ఇప్పటికీ 94 లేదా 95 సినిమాలు తీసి ఉంటారు. ramoji rao గారు 100 సినిమాలు తీయకపోయినా రామోజీ ఫిలిం సిటీలో కొన్ని లక్షల వేల సినిమాలు రూపుదిద్దుకుంటూ ఉంటాయి. Ramoji film city world famous అన్న సంగతి అందరికీ తెలిసిందే. అతిపెద్ద ఫిలిం ప్రొడక్షన్ ప్లేస్గా రామోజీ ఫిలిం సిటీకి ఉన్న పేరు గురించి అందరికీ తెలిసిందే. బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ అనే తేడా లేకుండా అందరూ రామోజీ ఫిలిం సిటీకి వచ్చి షూట్ చేసుకుంటూ వెళ్తారు.